ఒక్క నిమిషం మేడం, ఇప్పుడే ఫైల్ చూసి మీకు ఫోన్ చేస్తాను అని అంటూ లక్ష్మి ఫోన్ని కట్ చేసి వెంటనే బుక్ తీసి చూస్తూ ఉంటుంది. అంతలో ఒక వ్యక్తి వస్తాడు. మేడం ఏంటి, ఎందుకొచ్చారు? డిసెంబర్ రోజు ఇక్కడ ఎవరు డెలివరీ అయ్యారు కాస్త చెప్తారా మేడం అని విధంగా అంటూ ఉంటే, నీలాగే ఇంకొకరు కూడా ఫోన్ చేశారు, ఇలాగే అడుగుతున్నారు, ఒక్క నిమిషం అని అంటూ వెంటనే లక్ష్మికి ఫోన్ చేసి, ఎంతమంది ఇలా ఫోన్ చేస్తారు? మీలాగే ఇంకొకరు కూడా నా దగ్గరికి వచ్చారు, ఆ రోజు ఎంతమంది డెలివరీ కేసెస్ అయ్యాయని అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారో తెలియదు కానీ మీరు నాకు చెప్పండి. సరే, ఇందులో మాత్రం పార్వతి లక్ష్మి ఇద్దరూ డెలివరీ అయినట్టు చూపిస్తుంది. అంటే ఆ రోజు నాతో పాటు పార్వతి గారు లక్కీని కన్నదన్నమాట అని లక్ష్మి అనుకుంటుంది. కానీ తను ఎక్కడుంటుందో మీకు తెలుసా? అంతకుముందు 3-4 సార్లు హాస్పిటల్కి వచ్చి వెళ్ళింది, తన బిడ్డ గురించి అడిగింది. మరోసారి వచ్చినప్పుడు ఇన్ఫామ్ చేస్తాము అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక సార్ సార్ ఏమైందిరా తెలుసుకున్నావా? పార్వతి అని ఇక్కడ లక్ష్మితో పాటు డెలివరీ అయ్యాయని నర్స్ మేడం చెప్పింది సార్. సరే అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఎవరు తెలిసిందా అన్నయ్య? పార్వతి అంట. పార్వతీనా? మరి పార్వతి ఇక్కడికి వస్తే లక్కీని తీసుకెళ్తే ఎలా అన్నయ్య? తీసుకెళ్ళకూడదురా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం దేవయాని మనీష దగ్గరకు వస్తుంది. అసలు ఈ పార్వతి క్యారెక్టర్ ఏంటో అర్థం కావట్లేదు మనీషా. సృష్టించింది నేను కాబట్టి అంటే. ఏంటి మనీషా ఏమంటున్నావు? నువ్వు సృష్టించడం ఏంటి? అవునంటీ, ఇదంతా నేనే చేశాను. కానీ లక్కీ కన్న కూతురు లక్ష్మీనే కదా, మరి ఇదంతా నువ్వెలా క్రియేట్ చేసావు? నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే ఏం చేసిందో అంతా కూడా దేవయానికి చెప్తూ ఉంటుంది. వెంటనే ఫోన్ చేసి ఒక్కసారి నీ అకౌంట్లో ఎన్ని డబ్బులు పడ్డాయో చూసుకో. అప్పుడు వెంటనే మేడం 5 లక్షలు పడ్డాయి. అయితే పడ్డాయి కాబట్టి నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఏం చేయాలి మేడం? చెప్పండి మేడం, ఏదైనా చేస్తాను. లక్కీ కన్న కూతురు లక్ష్మి అన్న విషయాన్ని మిత్రకు తెలియడానికి వీల్లేదు. మరి ఏం చెప్పాలి మేడం? పార్వతి అని చెప్పాలి. సరే మేడం, మీరు చెప్పినట్టుగానే నేను అదంతా చూసుకుంటాను మేడం. అప్పుడు వెంటనే ప్లాన్ అంతా కూడా మనీష చెప్పగానే ఆ నర్స్ దగ్గరికి వెళ్ళి నేను అలాగే చెప్తాను మేడం, మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను అనే విధంగా అంటూ వెంటనే నీ మొబైల్కి 1 లక్ష రూపాయలు వచ్చాయి. అవునా, మీరు పార్వతి అని ఇక్కడ ఇద్దరి కాన్పులయ్యాయని మీరు ఫోన్ చేసి చెప్పాలి. సరే చెప్తాను అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మికి ఫోన్ చేసి పార్వతి అన్న పేరు చెప్తుంది. ఓ, ఇదంతా చేసింది నువ్వా మనీషా? అసలు ఇదంతా ఎవరు చేశారా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే అలా చేస్తేనే కదా లక్ష్మి దొరకదు.
కానీ దొరకకుండా చేస్తున్నావు. మరి భాస్కర్ చెప్తే ఖచ్చితంగా భాస్కర్ రాడంటే, ఎందుకంటే ఈ ఇంట్లోకి వస్తే వాడు చస్తాడన్న భయం వాడికి ఉంది కాబట్టి. అవును, మరి ఆ పార్వతి వస్తే లక్కీని తీసుకెళ్ళిపోతుంది కదా, తన పాత్ర ముగిసిపోతుందంటే. అందుకే తను ఈ ఇంట్లో ఉండడం కంటే వెళ్ళడమే మంచిదని అనుకుంటున్నాను. ఇక ఆ తర్వాత లక్కీ లేకపోతే అప్పుడు లక్ష్మి జున్నుని కూడా ఏదో ఒక రకంగా బయటికి గెట్టేసేస్తానంటే, అప్పుడు మిత్రస్థానం నాకే కదా అంటే అనే విధంగా అంటూ ఉంటుంది. ఈ ప్లాన్ బాగానే ఉంది, కానీ వర్కౌట్ అవుతుందంటావా మనీషా? ఖచ్చితంగా వర్కౌట్ అవ్వాలంటే అయి తీరాలి. ఇక మరోవైపు జున్ను అలా అదీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో ఆంజనేయుడు వస్తారు. ఎందుకొచ్చావు? నేను తలుచుకున్నప్పుడేమో రాలేదు, కానీ ఇప్పుడేమో వచ్చావు. నువ్వు అనుకున్నది జరిగింది కదా. లక్కీ ఎక్కడ ఉంది? లక్కీ అంత జ్వరంతో ఉన్నా కూడా నువ్వు రాను కూడా రాలేదు, చూడను కూడా చూడలేదు. మేము అలిగాము అని అంటూ లక్కీ దగ్గరకు వెళ్తూ ఉంటే, ఏంటి అలిగావా లక్కీ? అలిగావని చెప్పు లక్కీ, ఎందుకంటే నిన్ను చూడ్డానికి రాలేదు కదా. అవును, నన్ను చూడ్డానికి కూడా రాలేదు, కానీ నేను నిన్ను అడిగాను రమ్మని, ఎంత ప్రాధేయపడినా రాలేదు. రాకపోయినా నువ్వు మనసులో ఏదనుకున్నావో ఆ కోరిక మాత్రం నేను తీర్చాను కదా. లక్కీ జ్వరం పోవాలి అని నువ్వే అన్నావు. కావాలని జానుకి ఏ నెగిటివ్ బ్లడ్ అని గుర్తుకొచ్చేలా చేసి లక్ష్మి లక్కీకి బ్లడ్ ఇచ్చేలా చేశాను. మీ అమ్మ ఇచ్చింది కదా. ఏంటి మా అమ్మ కాదు, మా అమ్మ ఇచ్చింది అని జున్ను అంటూ ఉంటారు. ఎవరైనా అమ్మ అమ్మే కదా, ఇచ్చింది కదా, మరి నువ్వు మొక్కు నెరవేర్చుకోవాలి, గుర్తు చేయటం కోసమే వచ్చాను అని అంటూ మాయమవ్వగానే, ఏంటన్నయ్య ఏం మొక్కది అని లక్కీ అంటూ ఉంటే, సరేలే నేను అమ్మతో మాట్లాడతాను లక్కీ, నువ్వు రెస్ట్ తీసుకో అని జున్ను అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఏంటన్నయ్య దేని గురించి ఆలోచిస్తున్నావు? వదిన గురించా అన్నయ్య, లేదంటే లక్కీ గురించా? నేను మొక్కుబడి తీర్చుకోవాలి. లక్కీ క్యూర్ అయితే రాముల వారి గుడికి లక్ష్మితో వస్తానని, నా మొక్కుబడి తీర్చుకుంటానని మొక్కుకున్నాను. అయితే వదినతో మాట్లాడితే నా అవసరానికి మీ వదినను రమ్మంటున్నానని అనుకుంటే, అవునన్నయ్య ఖచ్చితంగా అనుకుంటుంది కదా, మరి ఇప్పుడు ఎలా? నువ్వే లక్ష్మి కంటే ఎక్కువ ఫీల్ అవుతున్నావేమో. అది కదన్నయ్య, నేను మాట్లాడతానులే. మరోవైపు ఏమైంది అక్క, ఏం దేని గురించి ఆలోచిస్తున్నావు? నా మొక్కుబడి గురించి. లక్కీ త్వరగా కోరుకుంటే సీతారాముల దగ్గర నా మొక్కుబడిని చెల్లించుకుంటానని నేను మొక్కుకున్నాను.
కానీ మీ బావగారు వస్తారో రారో ఖచ్చితంగా నాపై అరుస్తారేమో. నువ్వు చెప్తే ఎందుకు అరుస్తారో? ఖచ్చితంగా ఒప్పుకుంటారక్క. ఏమో రారని అంటే ఆ దేవయాని అత్తయ్య ఏమైనా చెప్తే ఆయన మనసు మారిపోతుంది కదా. డైనింగ్ టేబుల్ దగ్గర మాట్లాడుకుందాం, నువ్వేం కంగారు పడకు. అంతలో చెప్పు చెప్పు జాను అని లక్ష్మి సైగ చేస్తూ ఉంటే మిత్ర వివేక్ సైగ చేస్తూ ఉంటారు. పాపం పార్వతి అన్న విషయం గురించి వీళ్ళందరూ కంగారు పడుతున్నారేమో, అంతే కదా మనీషా? ఇప్పుడు ఉన్నది అదే కదా అంటే ఆసీనే కదా. పార్వతి ఎలాగైనా ఇంట్లో అడుగు పెడుతుంది, లక్కీని తీసుకెళ్తుంది అని విధంగా మనీషా అంటూ ఉంటే, అన్నయ్య నీతో ఒక విషయం మాట్లాడాలి, మీరు ఉండండి. బావగారు నేను మీతో మాట్లాడాలి, ముందు బాబాయ్ పిన్ని మీరిద్దరూ ఉండండి. అన్నయ్య మొక్కుబడి చెల్లించుకోవాలి కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ కూడా సీతారాముల కళ్యాణం దగ్గర మొక్కుబడిని చెల్లించుకోవాలి. అవునా? అన్నయ్య కూడా అదే అనుకున్నాడు. నువ్వు క్యూర్ అయితే అందరం కలిసి రాములవారి టెంపుల్కి వెళ్ళాలని అనుకున్నారు. పాపం వదినని ఒప్పించి తీసుకెళ్లాలని ఎంతో కంగారు పడిపోయాడు. జాను నువ్వేదో చెప్పాలన్నావు కదా? ఏం లేదు, ఇవన్నీ వంటకాలు అక్కే చేసింది. ఎందుకు జాను అలా అబద్ధం చెప్పావు? నువ్వు ఉండక్క, ఎలాగో వాళ్ళ మనసులో ఉన్న మాట చెప్పేశారు కదా, ఎందుకు? ఇక మరోవైపు లక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదే సమయానికి మిత్ర అటుగా వస్తారు. ఇద్దరి తలలు ఒక్కసారిగా ఢీకొంటాయి. అంతలో వెంటనే వెనుతిరిగి వెళ్ళబోతూ ఉండగా మళ్ళీ తలలో ఢీకొంటాయి. ఏంటి రెండుసార్లు ఆ దేవుడు ఢీకొట్టుకునేలా చేశాడండి, కొమ్ములు రాకుండా ఉండాలని ఆ దేవుడు ఇలా చేశాడు. అవునా, సరే కానీ ఇటెందుకు వెళ్తున్నావు? అయినా నువ్వు ఇటు కదా వెళ్ళాలి. లక్కీ రూమ్లోకి వెళ్తున్నాను. అవసరం లేదు, జ్వరం తగ్గిపోయింది కదా, నేను వెళ్తాను. నువ్వు జున్ను రూమ్లోకి వెళ్ళు, వాడు నన్ను పడుకోనివ్వట్లేదు. మీరు వాడి దగ్గర ఉంటే వాడికి ఇలా నిద్ర వస్తుంది. ఈరోజు మీరు జున్ను దగ్గరే పడుకోండి, మీరు వెళ్ళండి, నేను లక్కీ దగ్గర పడుకుంటాను. లేదు, నేనే లక్కీ దగ్గర పడుకుంటాను. అంతలో లక్కీ దగ్గరికి మిత్ర వస్తాడు. ఏంటి నాన్న? అమ్మ నా దగ్గరే పడుకుంటుంది, మీరు జున్ను దగ్గర పడుకోండి నాన్న. జ్వరం తగ్గిపోయింది కదా, అయితే అందరం ఒకే దగ్గర పడుకుందామా నాన్న, చెప్పండి నాన్న అని అనగానే ఇక మిత్ర ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. అమ్మ నా దగ్గర పడుకుంటే నిద్ర బాగా పడుతుంది నాన్న అని అనగానే ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, సరే అమ్మ పడుకుందాం రా అమ్మ. లేదు పాలు తీసుకొని వస్తాను, పాలు తాగి పడుకుందువు సరేనా అని అంటూ వెంటనే లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.